idtv మన ఉనికి మన వాణి.
ఒకప్పుడు మనం ఒక five years six years back bit coins కొత్తగా అప్పుడే బిట్ కాయిన్స్ వచ్చినాయి.
వచ్చాయి
అప్పుడు పది రూపాయలు పెట్టిన బిట్ కాయిన్ ఈరోజు కోటి రూపాయలు అని చెప్పేసి
ఉన్నాయి సార్. అదే అన్నాను, ఇవన్నీ ట్రేడింగ్ రిలేటెడే, stock market related, bitcoin, money view.
ఇప్పుడు కొంతమంది ఏదన్నా ఇన్వెస్ట్మెంట్ చేద్దాము, బిట్ కాయిన్స్ కొందాము,
సజెషన్ కాదు సార్, ఇప్పుడు సజెషన్ కాదు. మార్కెట్ అంతా డల్గా ఉంది. నెక్స్ట్ బిట్ కాయిన్ చేయాలంటే చాలా అనాలిసిస్ ఉండాలి దానికి, చాలా అనాలిసిస్ ఉండాలి.
ఓకే,
ఏది కొంటే ఏది పెరుగుతుంది, ఎందులో పెట్టాలి, ఏంటి అనేది. సో అదే అంటున్నాను, మనకి దెబ్బ తగిలితే తట్టుకునే శక్తి ఉంటే వీటి గురించి ఆలోచించాలి. స్టాక్ మార్కెట్, బిట్ కాయిన్, ఈ రమ్మీలు, ఆన్లైన్ యాప్లు, బెట్టింగ్ యాప్లు, ఇదంతా ఏంటంటే ఒక ఒక వల అన్నమాట. కళ్ళ ముందు కనబడతాయి, రంగుల ప్రపంచం తీసుకుంటాం, తర్వాత ఎలా ఉంటుందో తెలియదు లైఫ్. అంటే మనం ఆడడం కాదు, ఎంటర్ అవ్వడం కాదు, ఎగ్జిట్ అవ్వడం తెలియాలి. ఆ ఎగ్జిట్ అవ్వడం తెలిస్తే బయట బాగుపడతాడు. ఒక పది లక్షలు ఐదు లక్షలు లాస్ వచ్చిందండి, నాకు చాలు అనుకున్నాడు ఐదు లక్షలతో పోతాడు, లేనివాడు సర్వం.
ఉన్న ఐదు లక్షలు ఆస్తులు
ఆస్తులు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఎక్కడి దాకైనా వెళ్ళొచ్చు, అది ఎక్కడి దాకైనా వెళ్ళొచ్చు.
ఎక్కడ దాకా వెళ్ళవచ్చు,
ఫ్యామిలీలు నాశనం అయిపోయిన దానికి మేజర్ కారణం అది. రిలేషన్స్, ఏ మెంటల్ స్ట్రెస్, ఏమంటారు, ఒక సింపుల్ చెప్తున్నాను, ఒక పేద బ్రాహ్మణుడు అండి, పేద బ్రాహ్మణుడు చిన్న చిన్న పూజలు చేసుకుంటూ ఉంటారు అన్నమాట. ఈ స్కామ్కి గురయ్యాడు రీసెంట్గా.
ఓకే
ఒక వాళ్ళ అబ్బాయి ఏదో చిన్న చిన్న వంట వంటలు క్యాటరింగ్ అవన్నీ చేసుకుంటూ ఉంటాడు. తండ్రిని అంటే మనోడికి బెట్టింగ్ యాప్ గురించి బాగా ప్రమోషన్ వచ్చి విని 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 ఏదో చేసేయాలని ఫిక్స్ అయ్యాడు. ఒక పదివేలు ఐదు వేలు తెచ్చుకుని పెట్టాడు, లక్ష వచ్చింది.
ఓకే.
లక్ష రావడంతో మనోడికి ఇంకా ఆశ పెరిగిపోయి తండ్రిని తినేశాడు. డబ్బు కావాలి, డబ్బు కావాలి, డబ్బు కావాలి. ఆయనకి రోజు నెల మొత్తం తిప్పుడితే పదివేలు కూడా రావు. ఆయన ఆయన తినేయడంతో ఆయన ఊరేసుకుని చనిపోయాడు. తండ్రి చెప్పుకోలేక కొడుకుని ఎంత చెప్పినా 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 వెనక వెనక కొడుకు తండ్రి బలవాన్ మరణం పడ్డాడు. సో ఇవన్నీ ఏంటంటే డిస్టర్బెన్సెస్, ఫ్యామిలీ డిస్టర్బెన్స్. మనకి ఎవడో వచ్చి హెల్ప్ చేయడండి, మన డబ్బులు మనమే, మనకి ఎవడో వచ్చి హెల్ప్ చేయడు, అది కన్ఫర్మ్.
అంతే, కన్ఫర్మ్ అది.
తల్లిదండ్రులు మనకు దారి చూపించాడు, ఏదో ఇంటరో డిగ్రీయో ఏదో చేయించారు, ఈ దారిలో నువ్వు నడువు అని చెప్పారు. నువ్వు నడుస్తావో పరిగెడతావో పడుకుంటావో మన చేతిలో ఉంది. అటు వెళ్తే ముళ్ళకంప, ఇటు వెళ్తే సముద్రం, ఇటు వెళ్తే రోడ్డు, ఎటు వెళ్ళాలో మన చేతిలో ఉంది, అంతే. డెసిషన్ మేకింగ్ అనేది కొంచెం స్లోగా తీసుకున్నా కంగారు పడకుండా తీసుకుంటే లైఫ్లో సక్సెస్ వస్తుంది. మా నాన్నగారు చెప్పాను, చాలా ఇంటర్వ్యూలు చెప్పాను. ఆయన చనిపోయినప్పుడు నా ఏజ్ పదిహేడు సంవత్సరాలు, పదహారు పదిహేడు ఉంది.
ఉమ్.
నేను చెప్ అదే చనిపోయినప్పుడు చూశాను. అంటే నా పొజిషన్ ఎలా ఉండేదంటే రాయల్ లైఫ్ అండి ఉన్నప్పుడు రాయల్ లైఫ్.
మీ నాన్నగారు ఉన్నప్పుడు
మనకు కష్టం అంటే ఏంటో తెలియదు, అది కావాలంటే అది వచ్చేది, అది కావాలంటే అది వచ్చేది అంతే. ఎలా వచ్చేది ఏమిటి తెలియదు. సింపుల్ చెప్తున్నాను, అపరిచితుడు సినిమాకి నేను థియేటర్ మొత్తం ఖాళీగా ఉన్నప్పుడు నేను చూశాను.
అపరిచిత సినిమా.
అపరిచితుడు సినిమా నాన్నగారు తీసుకెళ్లారు.
ఓకే.
నాకు మొత్తం ఆయన వచ్చారంటే బాల్కనీ మొత్తం ఖాళీ పెట్టారు.
అబ్బా.
అలా నేను వెళ్ళాను మా తాడేపల్లిలో. అంత lavish life, luxury life, celebrities అన్నాను కానీ ఒక రకమైన entertainment, okay special treatment, okay ఈయన వచ్చాడు, ఇది వచ్చాడు, ఫ్యామిలీతో వచ్చాడు.
అవును.
ఆయన అంటే మన లైఫ్ ఎప్పుడు ఒకటి కాదు. అదే నేను చెప్పే ఎగ్జాంపుల్. ఆయన చనిపోయి ఇలా అవ్వంగానే కాయిన్ మొత్తం రివర్స్ అయిపోయింది, ఫేక్ ఫేసెస్ బయటపడ్డాయి, మనుషులు తెలిసారు నాకు. ఇది ఏజ్ ఆఫ్ సెవెంటీన్ ఎయిటీన్లోనే.
సెవెంటీన్ ఎయిటీన్లోనే
మనకు అప్పుడు బ్రెయిన్ ఎంత మెచ్యూరిటీ ఉంటుంది, తిరిగామా, తిన్నామా, పడుకున్నామా, సినిమాకి వెళ్ళామా,
అప్పుడప్పుడే టర్న్ అవుతుంటుంది.
ఒక ఒక డెసిషన్ మేకింగ్. అంటే ఆ ఏజ్లో తండ్రి అనేవాడు చాలా పవర్ఫుల్ డెసిషన్ మేకింగ్లో. ఏదైనా చెప్పుకోవాలి, ఏదైనా చేద్దాం అంటే చాలా పవర్ఫుల్. ఇలా టర్న్ అవ్వంగానే నేను నా ఓన్ డెసిషన్స్ ఏం చేసుకున్నా నా ఓన్ డెసిషన్స్, మనకి ఎవడు రాడని నాకు అర్థమైపోయింది. ఎవరు వచ్చి మనకు సాయం చేయరు. తిన్నా పడుకున్నా ఏం చేసినా నేను నేను చేసుకున్న దాని మీదే ఉంటుంది. ఇప్పుడు నేను వచ్చి మీతో మాట్లాడానండి, ఈరోజు మీతో మాట్లాడతాను అనుకో, రిలేషన్ ఉంది, మాట్లాడుకుంటున్నాం అంటే దానికి ఒక పర్పస్ ఉంది.
అవును అవును. ఉమ్.
ఓకే, నాకు ఆంజనేయ గారు అంటే అభిమానం, ప్రసాద్ గారు అంటే మీకు అభిమానం. ఇది ఏంటంటే మనం ఎలా అయితే నడుచుకుంటామో అలాగే ఉంది.
అవును.
కానీ ఈ డబ్బుల దగ్గరికి వచ్చేటప్పటికి ఇదే రిలేషను చాలా రివర్స్లో ఉంటుంది. అబ్బా వీడు ఫోన్ చేస్తాడయ్యా, ఫోన్ చేస్తే డబ్బులు అడుగుతాడు, అవసరం అన్నట్టు అయిపోయింది నా విషయంలో. ఫంక్షన్లు పిలిచేవారు కాదు, రిలేషన్ ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు సపరేట్గా వెళ్ళేవారు.
ఉమ్.
సో మనం కూడా మనకు అలవాటు అయిపోయింది ఆ లైఫ్, ఇది నా లైఫ్ కాదు, నేను ఇలా ఉండకూడదు అని నేను డిసైడ్ అయ్యాను.
ఉమ్.
ఒకప్పుడు అనుకునేవాడిని ఓకే సినిమాల్లోకి వెళ్తే పని అవుద్దేమో అని. ఆ తర్వాత అక్కడికి వెళ్ళి మనం ట్రై చేసినప్పుడు నాకు ఇంకా అర్థమైంది, నా లైఫ్ చాలా బెటర్ దీని మీద అని నేను అనుకున్నాను.
ఓకే.
కానీ సినిమాలో సినిమా కానీ ఇండస్ట్రీ కానీ మీడియా కానీ ఏదైనా కానీ గౌరవంగా చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. గౌరవంగా చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, దిగిపోయి చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉమ్.
నేను దిక్కకూడదు అనుకున్నాను. నేను ఆల్రెడీ ఒక స్టెప్ ఎక్కాను. Iron Leg Sastry గారు అంటే మంచో చెడో జనాలకి ఈ రోజుకి గుర్తుంది, ఆ పేరు నేను నిలబెట్టాలనుకున్నాను.
గుర్తుంది.
ఇప్పుడు రేపు పొద్దున్న నేను దిగాను అనుకోండి, ఆ అబ్బాయి వచ్చాడు కదా కూర్చోబెట్టండి అక్కడ అన్న, నాకు అది వద్దు. ఆయన వచ్చారు కదా శాస్త్రి గారు అబ్బాయి కూర్చోబెట్టండి, అది కావాలి నాకు. అలా వెళ్ళదలుచున్నాను కాబట్టి నేను ఇండస్ట్రీకి కొద్ది దూరంగా ఉన్నాను.
కానీ మనం చేసుకునేవి చేసుకుంటున్నాం, మాట్లాడే మాట్లాడుతున్నాం, టచ్లో ఉన్నాం, అందరికీ గౌరవంగా ఉన్నాం. లెవెల్ ఎప్పుడైతే తగ్గిందో మన ఇమేజ్ మనమే డ్యామేజ్ చేసుకుంటున్నాం. ఆ ఎక్కాలా దిగాలా అన్న ఒక్క స్టెప్పు క్లారిటీ ఇచ్చేస్తుంది జనానికి.
ఉమ్.
Betting Apps మనం తీసుకోవాలా వద్దా, ట్రేడింగ్ దిగాలా వద్దా, పెట్టాలా వద్దా, చెయ్యాలా వద్దా, ఇది ఒక్కటే మైండ్. మనకు వచ్చి ఎవడు సజెషన్ ఇవ్వడు. ఒకవేళ సజెషన్ ఇచ్చినా వాడు మన మీద ఎలా ఇచ్చాడో తెలియదు, కోపంతో ఇవ్వచ్చు, వాడు నాశనం అయిపోయి ఇవ్వచ్చు, ఎలాగైనా ఇవ్వచ్చు. గుడ్డుగా వెళ్తే గుడ్డుగా వెళ్ళిపోయినట్టే, పోయినట్టే. మనం ఆలోచించుకుని వెళ్తే ఒక దెబ్బ తిని బయటకు వస్తాం, లేదా సేఫ్ అయిపోతాం.
ఉమ్.
అదొక్కటే యూత్ అర్థం చేసుకోవాలి. తల్లిదండ్రుల మాట వినాలి, పేరెంట్స్ మాట వినాలి, టీ టీచర్స్ మాట వినాలి, ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో జెన్యున్ పర్సనో కాదో తెలుసుకోవాలి ఫస్ట్. ఈ స్టూడెంట్ ఏజ్, కాలేజ్ ఏజ్, పెళ్ళికి ముందు జాబ్కి మధ్యలో ఉంటే ఏజ్ ఉంటుంది చూసారా, చాలా క్రూషియల్.
చాలా కృషి అది.
చదువు అయిపోయి ఉద్యోగం చేసేటప్పుడే అనిపిస్తుంది ఒక ఇల్లు కొనుక్కోవాలి, పెళ్లి చేసుకోవాలి, కారు కొనుక్కోవాలి, మంచి ఫ్యామిలీ సెటప్ చేసుకోవాలి, ఇంత ఖర్చుకి నా శాలరీకి సరిపోదు కాబట్టి ఇంకా ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలి, అలా వెళ్తారు. ఇదంతా మర్చిపోతారు. మనకి వచ్చే అమ్మాయి ఎవరో మన కష్టంలో కష్టం చూసుకునేటట్టు ఉండాలి అన్న ఆలోచన రాదు. అట్ the same time అమ్మాయిలు కూడా అలాగే ఉన్నారు. పేరెంట్స్ ఉండకూడదు, కారు ఉండాలి, డబుల్ శాలరీ ఉండాలి, అన్నీ ఉన్నాయి. గైడెన్స్ అనేది తల్లిదండ్రుల పెంపకం బట్టి ఉంటుంది, మనం పడ్డ కష్టం బట్టి ఉంటుంది, ఫైనాన్షియల్ పొజిషన్స్ బట్టి ఉంటాయి, మనకు వచ్చిన రూపాయి ఎక్కడి నుంచి వచ్చింది అన్నది ఒక ఆలోచన ఉంటుంది చూసారా, దాన్ని బట్టి ఉంటుంది. ఇదంతా చూసి డెసిషన్ తీసుకుంటే లైఫ్లో సక్సెస్ అవుతాం, ఎప్పటికైనా సక్సెస్ అవుతాం. కొంచెం లేట్ అవుతాము అంటే అదే అన్నాను, రా ఎప్పటికైనా సరే కుందేలు పరిగెట్టేసింది, అటు చేసి ఇటు చేసి, కానీ ఒక చోట ఆగింది, తాబేలు పరిగెత్తేసింది.
ఉమ్. తాబేలు
ఈ నీతి నిజమే, మనం చదువుకున్నది ఏదో స్టోరీ అనుకుంటాం కానీ ఎప్పటికైనా నిజమే అవుతాయి.
నిజమే నీతి.
నేను చెప్పదలుచుకుంది.